ఇప్పుడు 300 సంవత్సరాలు దేవునితో కూడా నడిచినటువంటి ఒక ప్రవక్త హనోకు ఏం ప్రవచించాడు? లోకమునకు దేవుడు తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు అని ప్రవచించాడు. ఆ గడియ ఉంది అని ప్రవచించాడు. మరొక విషయం చెప్పనా? నా వైపు చూస్తూ దేవునికి మహిమ చెప్పండి, హల్లెలూయా. ఇక దేవునితో కూడా నడిచిన వాడు బైబిల్లో మరొక వ్యక్తి ఉన్నాడు. అతడెవరు? ఆ తరములో అతడే నీతిమంతుడు, నిందారహితుడు. ఎవరతడు? నోవహు. ఆయన కూడా దేవునితో నడిచిన వాడే. మరి దేవునితో కూడా నడిచిన నోవాహు కూడా ప్రకటించిన సువార్త ఏంటి? జలప్రళయం రాబోతుందని, దేవుడు లోకానికి తీర్పు తీర్చబోతున్నాడని. నా మనసులో బాధ మీకు అర్థమైతే, దేవుని మనసు ఏంటో ఎరిగి నువ్వు బతకగలిగితే నా బోధ నీకు అర్థమవుతుంది. దేవునితో కూడా నడిచిన ఇద్దరు భక్తులు, మొదటివాడు హనోకు, రెండవ వాడు నోవాహు. ఈ ఇద్దరు కూడా, ఒకడు ప్రవక్త, ఇద్దరు దేవునితో కూడా నడిచిన ఇద్దరు వ్యక్తులు. దేవుడు లోకమునకు తీర్పు తీరుస్తాడు, తీర్పు తీర్చే గడియ ఉందని చెప్పి ప్రకటించారు, ప్రవచించారు. అదంతా ఎందుకు? ఇందాక దైవజనులు ప్రార్థన చేస్తూ ఓ మాట పలికారు, ఓ మాట చెప్పారు. పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని కూడా ఏంటో తెలుసా? నీ కడుపు నొప్పి ఉంది, నీ కాళ్ళలో గడ్డుంది, నీ కడుపులో కణితుంది, వీటి గురించి చెప్తాడో లేదో కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చేస్తాడు. పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటో తెలుసా? ఆడు సత్తాడు, ఈడు బతుకుతాడు, ఈడు జీవితం ఎట్టయిపో, ఈ సోదంతా కాదు కానీ చేస్తాడు. అవసరాన్ని బట్టి ప్రవచిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. అవసరం అనుకుంటే చెప్తాడు ఆ విషయాలు. అసలు పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటో తెలుసునా? యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనం చూస్తే చదవండి త్వరితగతిని.
ఆయన వచ్చి పాపమును గూర్చియు,
ఆయన వచ్చి,
నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు
పరిశుద్ధాత్ముడు వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు.
నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు, లోకమును ఒప్పుకొన చేయును.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు చేసే పనేంటో తెలుసునా? పరిశుద్ధాత్ముడు పెంతెకోస్తు పండుగ దినమున ఆయన భూమి మీదకి వచ్చారు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నారు? భూమి ఎంత వ్యాపించి ఉన్నారు, మన మధ్యన ఉన్నారు, మనతో ఉన్నారు. విశ్వాసములో పరిపక్వ స్థాయికి వచ్చిన వారిలో ఉన్నాడు. నేను చెప్పింది అర్థమైందా? 2000 సంవత్సరాల నుండి పరిశుద్ధాత్మ దేవుడు లోకమంతా ఆవరించి ఉన్నారు, మన మధ్యన ఉన్నారు, మనతో ఉన్నారు. నువ్వు నమ్మగలిగితే పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడి ఆత్మపూర్ణులైన వారిలో ఆయన నివసిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్ముడు కూడా 2000 సంవత్సరాల క్రితమే పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి వచ్చి భూమి మీదే ఉన్నారు, మన మధ్యనే ఉన్నారు, లోకమంతా వ్యాపించి ఉన్నారు, మన మధ్యన ఉన్నారు, మనతో ఉన్నారు, లోకమంతటా ఆవరించి ఉన్నారు. ఆయన కూడా భూమి మీద చేస్తున్న పనేంటో తెలుసునా? పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పింప చేస్తున్నాడు. అరే పాపం అంటే ఇదిరా, పాపం అంటే ఇది, దేవుని నీతి అంటే ఇది, తీర్పు అంటే ఇలా ఉంటుంది అని ఒప్పింపజేస్తున్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు చేస్తున్న పని కూడా ఏంటి? తీర్పును గూర్చే ఒప్పింపజేస్తున్నాడు. మరి నాడు పరిశుద్ధాత్మతో నింపబడిన దైవ సేవకులు ఎంతమంది పాపమును గూర్చి ప్రస్తావించగలుగుతున్నారు? దేవుని నీతిని బోధించగలుగుతున్నారు? తీర్పును గూర్చిన ప్రస్తావనతో లోకాన్ని ఎలర్ట్ చేయగలుగుతున్నారని అడుగుతున్నాను. పాపము అన్న ప్రస్తావన లేని చోట, అసలు దేవుని నీతి ఏంటో బోధింపబడని చోట, పాపమును గూర్చి హెచ్చరించే శబ్దము లేని చోట, తీర్పు అన్న మాట ఎత్తని చోట అక్కడ పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నాడు అనటానికి రుజువేంటి? దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడు చేస్తున్న పని కూడా ఏంటంటే తీర్పును గూర్చే ఒప్పింపచేస్తున్నాడు. పాపం అంటే ఏంటో నచ్చ చెప్తున్నాడండి. అరే అది పాపమురా అంటున్నాడు.
అనేది పాపంరా అని చెప్తున్నాడండి. నీతంటే ఇదిరా అని బోధిస్తున్నాడు. తీర్పుంది అని ఎలర్ట్ చేస్తున్నాడు. మెతూషెలను చూసినప్పుడల్లా హనోకుకి తీర్పు సంగతి గుర్తొచ్చేది. ప్రభు రాకడను గుర్తు చేసుకుంటున్న ప్రతిసారి తీర్పు దినం ఒకటి ఉందన్న సంగతి నువ్వు గుర్తొస్తుందా? అపొస్తల కార్యములు 17వ అధ్యాయము 31వ వచనం. అపొస్తల కార్యములు 17వ అధ్యాయము 31వ వచనం.
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత
తాను నియమించిన మనుష్యుని చేత
నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు యొక్క దినమును,
హలో, భూలోకమునకు తీర్పు తీర్చబోయేది ఒక దినమును, హలో, భూలోకమునకు తీర్పు తీర్చే దినమును ఒకటి దేవుడు, that is Lord's day.
నిర్ణయించి ఉన్నాడు.
అదే ప్రభు దినం. ప్రభు దినం ఒకటి ఉంది. భూలోకమునకు దేవుడు తీర్పు తీర్చే దినం ఒకటి ఉంది. తీర్పు తీర్చు దినం ఒకటి దేవుడు నిర్ణయించి ఉన్నాడు. ఆ తీర్పును గూర్చి దేవునితో నడిచిన ఇద్దరు భక్తులు ఆది కాండములోనే ఆరంభ దినములలోనే అరే తీర్పు దినం ఒకటి ఉంది రా అని ప్రకటించారు. హనోకు ప్రకటించాడు, తీర్పు రాబోతుంది రా బాబు, లోకం మీదకి జలప్రలయం రాబోతుంది రా నాయన అని హనోకు ప్రవచించాడు. నోవాహు వారిద్దరు దేవునితో నడిచిన వారే తీర్పును గూర్చి ప్రకటిస్తే, ఈనాటి బోధకుల తీర్పు ప్రస్తావన ఎందుకు రావటం లేదని అడుగుతున్నా. అబ్రహాము పొందిన ఆశీర్వచనము గూర్చి మాట్లాడేవారు మరి తీర్పును గూర్చిన ప్రస్తావన ఎందుకు బోధించటం లేదని అడుగుతున్నా. దేవునితో నడిస్తే కదండి ఆ తీర్పు యొక్క ప్రస్తావన వారికి అర్థమయ్యేది. దేవునితో నడిచిన ఇద్దరు భక్తులు హానోకు నోవాహులు కూడా తీర్పును గూర్చి ప్రవచించగలిగితే, తీర్పును గూర్చి ప్రపంచాన్ని ఎలర్ట్ చేయగలిగితే, ఈనాటి క్రైస్తవ బోధకులు, క్రైస్తవ మిషనరీస్ వారు చేస్తున్నది దేవుని పనా, సైతాను పనా?
నువ్వు దేవునితో నడిచేవాడు అయితే నీకు అర్థమవుద్ది దేవుని మనసు ఏంటో. నువ్వు లోకంతో నడిచేవాడికి ఏమర్థమవుద్ది దేవుని మనసు ఏంటో. లోకంతో నడిచేవాడు తీర్పును గూర్చి ఎందుకు మాట్లాడతాడు? లోకం యొక్క మహిమలను గూర్చి మాట్లాడతాడు. ఈ లోకంలో దేవుడు మనకు ఒక 1000 ఎకరాలు పొలమిస్తాడు. ఈ లోకంలో దేవుడు మనం ఒక 1000 సంఘాలు కడతాము. ఎంతవరకు ఈ లోక సంబంధమైన మహిమలను గూర్చి మాత్రమే వాడు మాట్లాడతాడు. ఎందుకంటే వాడు లోకంతో నడుస్తున్నాడు. కానీ హనోకు నోవహులు దేవునితో కూడా నడిచిన వారు కనుక తీర్పు ఒకటి రాబోతుందని వారికి అర్థమైపోయింది. తీర్పు దినం ఒకటి దేవుడు నిర్ణయించాడన్న సంగతి అర్థమైంది. అదేగా పౌల లూకా సువార్తికారుడు ఈ అపొస్తల కార్యగ్రంథాన్ని రాస్తూ భూలోకమునకు తీర్పు తీర్చడం ఒక దినం ఒకటి దేవుడు నిర్ణయించుకున్నాడు. మరి ఆ తీర్పు దినం ఎప్పుడు? ఎప్పుడు? అది ఆకస్మికంగా వస్తుందని గడిచిన రాత్రి తెస్సలోనికీ పత్రికలను మనం చూశాం. ఆ తీర్పు దినము అనేది ఆకస్మికంగా వస్తుంది. బెల్షస్సరు రాజు 1000 మంది అధిపతులతో కూడా, 1000 మంది అధిపతులతో కూడా వెండి బంగారు పాత్రలో తిని త్రాగుతూ తన రాజ్య మహిమలను కనపరుచుకొనుచుండగా, అదుగో దీపమున్న చోటికి మానవ అస్తము వంటి ఒక అస్తము వచ్చి తీర్పు తీర్చి వెళ్ళిపోయింది. మెనే మెనే టేకెల్ ఉపాసిస్. ఆ తీర్పు వచ్చిన ఆ దినమందే బెల్షస్సరు మరణించాడని వాక్యం చెప్తా ఉంది. అది ఫర్ ఎగ్జాంపుల్ వారికి దృష్టాంతములుగా సంభవించి ఈ యుగమందున్న మనకు బుద్ధి కలగటానికే రాయబడ్డవన్న సంగతి గుర్తు చేసుకోండి. నీ జీవితం ఎక్కడ ముగించబడుతుందో, ఎప్పుడు ముగించబడుతుందో, ఎలా ముగించబడుతుందో, తీర్పు తీర్చడి గడియ ఏ క్షణం ఆరంభం అవుతుందో, ఎప్పుడు నీ జీవితం మీదకు వస్తుందో నీకు తెలియదు బిడ్డ. కానీ తీర్పు తీర్చు గడియ ఒకటి ఉంది, అది ఆకస్మికంగా వస్తుంది. ఆ దినము నాశనము కలుగుతుంది.